జనులు కట్టిర్రట, జనులు కట్టిర్రట. ఒక్క నైటే ఈ గుడి ఆ గుడి కట్టి కోడి కూసిన వాళ్ళుగా వెళ్ళిపోయిర్రట.
ఇక ఇక్కడ కట్టిండ్రు.
అవును, కరెక్టే.
కట్టిన వరకు తెల్ల వేసే వరకు పుంజులు కూసినాయి. అప్పుడు పుంజులు కూసుడు అనుడు.
తెల్లారి తెల్లారి
ఆ తెల్లారిన వల్లే అవి వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయిన వల్ల ఈయనేం చేసిండు కదా, నేను తెల్లారు లేచి ఆడదాని ముఖం చూడా ఆయన ఈయన ఎవలాడకి వెళ్ళిపోయిండు. ఆడిదంటే ఎవ్వరు గంగాదేవి చూడనని వెళ్ళిపోయిండు. వెళ్ళిపోతే అయ్యో బిడ్డ ఇదంతా నా లగ్గం అయినాడు, అదంత అంత చెట్టు చెట్టు అయితే పొద్దున లేచి ఆడామె ముఖం చూడా అని వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన మళ్ళీ ఇక ఈ గోదావరి కాని వాళ్ళు వాళ్ళు ఇల్లు రాంగోటి పోంగోటి మొక్కుతా అంటే ఇక నీకు కొడుకు కావాలి, నాకు బిడ్డ కావాలి, నీకు పెండ్లి కావాలి, నాకు ఇల్లు కావాలి అని మనం అందరం మొక్కుకుంటే మళ్ళా దేవుడు డెవలప్ అయ్యిండు. డెవలప్ అయ్యి మళ్ళీ ఇక్కడికి తిరిగి వచ్చిండు. నాకు బిడ్డ వస్తుంది, నాకు లగ్గం అవుతుంది, అన్ని తీర్లు ఇస్తాడు దేవుడు.
అందరు ఇక్కడ పెళ్లి చేసుకొని
ఓకే.
ఇక ఎంత లేదన్నా నెలకొక్క పెండి అన్న అవుతుంది.
పోతారు.
విన్నావా పెండి?
గుళ్ళే చేసుకొని పోతారు. ఈ మూడలు బూడిద చేసి పెట్టుకుంటే జుట్టు కూడా పెరిగేదట వెనకట. అంత బాగా ఇంతగానో మూడలు.
ఇది.
కాకతీయుల నాడు ఆ జనులు కట్టిన ఆలయం కాబట్టి ఒక్క నైటే ఇదంతా కట్టి కోడి కూతుందని వెళ్ళిపోయిన ఆలయం చూడండి ఎంత పెద్దగా ఉన్నది. చూద్దాం పదండి. నేసిన నాగమ్మ ఇక్కడ పాలు పుట్టలు పోసినప్పుడు అయితే పా పడిగిప్పి ఇట్లా కనిపిస్తుందట. మస్తు జనాలు ఇక్కడ ఊరంతా వచ్చి ఇక్కడికే పోతారట చూడండి. ఇంట్లోనే పుట్టింది, చాలా బాగుంది కదా. ఈ బండలలోకి వెళ్ళి చెట్టు చాలా బాగుంది చూడండి.